షాపింగ్ మాల్ దసరా ఆఫర్స్ అద్భుతమైన పాటు స్పాట్ ఏంటి అసలు పవన్ కళ్యాణ్ మొత్తం ఫీమేల్ ఫాలోయింగ్ ఎక్కువ కనబడుతుంది ఏంటి మరి ఏ నేను ఫాలోవర్స్ ఫాలోవర్స్ అయ్యా నాకు లేదండి రాజు గారు మీరు హ్యాండిల్ చేస్తున్నారు కదా ఉన్నారా అబ్బాయిలు ఎక్కువ ఉన్నారా ఏం చెప్పారు నేను

మన లిస్ట్ లో ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ మ్యారేజ్ హ ఏ ఏదో ఏ ఆర్మీ బిఫోర్ వరకు అది ఉంటే అది మొత్తం చాలా పెద్ద స్టోరీ అండి పెద్ద స్టోరీ ఎందుకండి స్టోరీ అంటే ఏముండదు ఫర్ సపోజ్ ఓకే ముందు అటు నుంచి అప్రోచ్ అప్రోచ్మెంట్ అనేది అటు నుంచే జరిగింది నేను అప్పుడు బిజీగా ఉన్నాను ఇప్పుడు ఈ కోచింగ్ ఇప్పుడు డాడీ కోసం ఏదైతే మనం ఈ ప్రొఫెషన్లోకి అడుగు పెట్టేటప్పుడు నేను అది ఆ డెడ్యుకేషన్లో ఉన్నప్పుడు ఓకే వాట్ నా స్కూల్ నా ఫ్రెండే చిన్నప్పుడు ఫ్రెండ్ నాకు తెలియదు అంత పరిచయం లేదు చిన్నప్పటి ఫ్రెండ్ అని తెలుసు సో అలా అలా నార్మల్గా మాట్లాడుకున్నది జరిగింది నార్మల్గా అలా రోజు అలవాటు పడిపోయాం బాగా అలవాటు పడిపోయిన తర్వాత ఒక రోజు ఎక్స్ప్రెస్ చేసింది తెలియదు అంటే లేదు ఆపదు మనకు అంత సినిమా లేదమ్మా నన్ను తట్టుకోలేవు మా అమ్మాయి నన్ను తట్టుకోలేదు నిన్నే తట్టుకుంటా అని చెప్పి ఫస్ట్ అవాయిడ్ చేసేసాను నేనే తర్వాత లెటర్ బాధ అనిపించింది ఎందుకు ఇలా తను మంచిదే కదా అది అని చెప్పి అన్ఫార్చునేట్గా జరిగింది జరిగింది వెంటనే నేను ఇలా యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇలా ఒక వన్ టూ మంత్స్లో నాకు ఇలా ఇది వచ్చేయడం జరిగింది అనమాట ట్రైనింగ్ సో నేను ట్రైనింగ్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది వెళ్ళిపోయిన తర్వాత కూడా బాగానే ఉంది తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు మెసేజెస్ లేవు కాల్స్ లేవు సో అది కూడా ఒక నా తప్పలేదు అంటే తప్పంటే నా బ్లేమ్ నా బ్లండర్ ఏమైందంటే నేను ఒక రోజు లీవ్కి వస్తున్నా ట్రైనింగ్ మధ్యలో రోజు లీవ్కి వస్తుంటే సో కలవమన్నా ఇలా కలవండి మా ఇంట్లో వాళ్ళని ఇలా మా మావేను కలవు అని అంటే యా నేను ఓకే దాన్నేమని కలుద్దాం ఓకే అని చెప్పి కలుద్దాం అని చెప్తే ఆవిడ ఆ రోజు నేను నైట్ దిగా ఫ్లైట్ నైట్ దిగితే ఆ రోజు నైట్ అయింది కదా వద్దు బాబు అన్నారు తర్వాత మాస్టర్ నాకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ చూసుకొని అది కూడా సిక్స్ సెవెన్ అయిపోయింది సిక్స్ సెవెన్ అయిపోయింది ఇప్పుడు అక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ డ్రైవ్ నైట్ నైన్ అయిపోతుందమ్మా రేపు మార్నింగ్ రా అంటే ఓకే ఓకే సార్ నాకు మార్నింగ్ నైట్ అదే రేపు ఆఫ్టర్నూన్ నాకు త్రీ ఫ్లైట్ నేను మార్నింగ్ వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి మార్నింగ్ రెడీ అవ్వదు అనుకుంటే సో అక్కడ వెదర్ వెదర్ నాకు ట్రబుల్ ఇచ్చింది అనమాట అక్కడ కలకత్తాలో కలకత్తాకి వెళ్ళాల్సిన ఫ్లైట్ వేరే సం సోర్సెస్ వల్ల ఫ్లైట్ రీ పోస్ట్ పోన్ అదే ట్రీపోన్లా అదే అయ్యింది సమ్థింగ్ టైమింగ్ సరిగ్గా నాకు కనెక్ట్ అవ్వాలి సైట్ ఆ సెట్ అవ్వకపోవడం వల్ల నేను ఇంకా ఫాస్ట్ ఇంకా ఇది సెట్ అవ్వదు నేను కాల్ చేసి మాట్లాడదాం అని చెప్పి చేస్తుంటే కాల్ రీచ్ అవ్వలేదు వాళ్ళకి తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇలా కాల్ చేసి ఇలా చెప్తుంటే వాళ్ళు ఆము అన్నారన్నమాట తిను తన తర్వాత కూడా ఓకే పర్లేదు రేపు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాం అది అని తర్వాత అప్పటి ఇంకా మరి రెస్పాన్స్ లేదు నా మెసేజ్కి అట్లకి ఏం రిప్లై లేదు ఏమి లేదు సరే మేబీ ఏమో ఇంట్లో ఉంది ఇక్కడ తెల్లంటే వాటర్ వచ్చాయి ఇప్పుడు ఎందుకు అవన్నీ అంటే నేను ఎలా ముందు చాల ఉండేవాడు మనిషిని అసలు ఓకే బేసిక్గా నాతో మంచిగా మాట్లాడితే ఓకే మాట్లాడకపోయినా నేనేం పెద్ద వేరే వాళ్ళ గురించి గా ఆలోచించింది ఎందుకంటే నా గురించి నేను ఆలోచించుకోవడానికి నాకు టైం సరిపోతుంది అంత ఆలోచించుకుంటాను నా గురించి సో వేరే వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ కాదు బేసికల్ గా సో అలా ఈ మనిషి గురించి ఆలోచించి ఆలోచించి ఏమైంది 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 అసలు ఏంటి అనే క్వశ్చన్ కి ఒక స్టేజ్ లో అర్థమైంది ఇంట్లో మేబీ ప్రెషర్ ఏమైనా పెట్టారేమో మేబీ ఇంట్లో లాక్ ఏమో లాక్ అయ్యిందేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఓకే కాలేజ్లో జాయిన్ అవుతారు కదా కాలేజ్లో జాయిన్ తర్వాత ఎవరూ ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుందని చెప్తే వేరే వాళ్ళ ద్వారా కాలేజ్లో జాయిన్ అయిందని కూడా తెలిసింది కాలేజ్ జాయిన్ అయింది కదా ఇంకా మెసేజ్ రాకపోవడం ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ కల ఫోన్ చేశారు ఎలా ఉంది ఏది కథ అని చెప్పి నేను ఎంక్వైరీ చేసి తీరా ఒక క్లాస్లో ఒక ఫోన్ నెంబర్ ఒక నాలుగు రోజులు తపస్సు చేసి ఆడ ఒక ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ ఫోన్ ఇస్తే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతానని చెప్పి తర్వాత ఒక స్టేజ్లో నేను వెళ్ళాను ఇంటికి వెళ్ళాను నాకు లీవ్ దొరికిన వెంటనే ఎప్పుడైతే నాకు ట్రైనింగ్ అంతా అయిపోయిందో దాదాపు ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నాకు లీవ్ దొరికింది ఎయిట్ మంత్స్ వరకు ఎయిట్ మంత్స్కి లీవ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఇంటికి వెళ్తే వాళ్ళ డాడీ వాళ్ళు ఆఫ్ అసలు ఇంట్లో కూడా రాకను అని చెప్పి పంపించేశారు బయటికి పంపించేశారు సో యా ఓకే ఓకే నో ప్రాబ్లం అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను తర్వాత విషయం ఏం జరిగింది ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వాళ్ళ డాడీకి నేనే ఫోన్ చేశాను ఏంటంటే అప్పుడు టైంపాస్ కోసం అని చెప్పి నా కాంపిటేటివ్ బుక్స్ అని చెప్పి తనకి పంపించేసాను ఇలా బుక్స్ చదువుకో ఇంకా బెటర్గా ఉంటుంది ఇంకా నువ్వు డైవర్ట్ అవడానికి బాగుంటుంది అని చెప్పి ఓకే నాకు ఎందుకైనా పనికొస్తుంది కదా బుక్స్ అని చెప్పి నేను కాల్ చేసి ఇలా నా బుక్స్ అడుగుదా అని చెప్పి బుక్స్ అడుగుతాను బుక్స్ కోసం ఫోన్ చేసి అతను ఏమన్నారంటే మీరు చేసేసుకోండి బాబు అది ఇదని చెప్తే ఆవిడ నెంబర్ ఇచ్చారు తన నెంబర్ ఇచ్చిన తర్వాత నేను తనకు కాల్ చేస్తే నేను ఒప్పుకోను అది అని చెప్పి ఫస్ట్ రెండు రోజులు తెలుసు కదా మీ అమ్మాయిలమ్మో బతిమాలాలి మిమ్మల్ని అంత ఎక్కడికో ఎత్తాలి అంత ఎత్తి ఇలా కాదు అలా ఇలా జరిగింది అలా జరిగింది అంత ఎక్స్ప్లెయిన్ చేసి నేను పడిన పెయిన్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు కరిగింది ఓకే అని చెప్పి ఒక ఒక బానే మాట్లాడారు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ బ్లాక్ అయింది ఎందుకు బ్లాక్ అయ్యిందా అనే క్వశ్చన్కి తర్వాత ఇంకో మూడు రోజుల తర్వాత మనిషి కనబడట్లేదు ఏమైంది మనిషి అంటే ఇంకో ఇది ట్విస్ట్ ఫైనల్ ట్విస్ట్ కోక్రీ లెవెల్ ట్విస్ట్ ఇది ఎవరితోనో వేరే అబ్బాయి అయితే ఎవరితో సంపోతుంది ఎఫ్ఐఆర్ ఉంది వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు అందుకే నేను ఒప్పుకున్నాను వాళ్ళ ఇంట్లో తెలిసే కాబట్టి నేను ఒప్పేసుకున్నాను నువ్వు బెటర్ ఉన్నావు వాళ్ళకన్నా వాడికన్నా నువ్వు బెటర్ ఉన్నావు అని చెప్పి తను వెళ్ళిపోయింది ఎక్కడ నీకు ఏమంటుంది అని చెప్పి చాలా గట్టి దెబ్బ తగిలింది ఓకే

సూపర్ వాట్ ఎవర్ పాస్ట్ ఇస్ పాస్ట్ కానీ ప్రెసెంట్ ఎంత బాగుంది సో అయితే అప్లికేషన్స్ పోస్ట్ లెటర్స్ కార్డ్స్ అన్ని కూడా ఇంకా డైరెక్ట్గా పంపించవచ్చు అయితే పంపించవచ్చు ఎవరికి ఎవరికి పంపిస్తారు చూసారా ఇది కదా వచ్చింది ఎవరికి ఎవరికి అందరూ సెన్సార్ ఉన్నారు కానీ మా నోడు యా పంపించి నేను ఇంకా అప్లికేషన్స్ అది ఏమేనా అంటే ఇంకా లీవ్ లోనేమో ఇంకేమో లీవ్ అప్లికేషన్స్ కదా అని అంటే వాళ్ళందరికి అర్థమైంది కానీ మీకు అర్థం కావాలి నిజంగా అర్థం కదా నేను బాబు తెలియదు నన్ను గుర్తు చేసుకోండి నేను ట్రైనింగ్ లో విషయాలు కాదు ఇక్కడ నార్మల్ నా లీవ్ అప్లికేషన్ గురించి మాట్లాడుతాను అసలు అందరూకి ఇందులోకి ఎలా వస్తాం మేము రామ రామ

ఇక మనమదడు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళబోతున్నాడు అయితే ఆర్పండి మనమందండి ఎవర్ కనెక్షన్ చూడను కూడా చూడను సో మొత్తానికి అయితే లోపల హౌస్ స్క్రీన్ పీజన్స్ ముందు ఆల్వేస్ కదా సో జడ్జెస్ గురించి అండ్ బ్యూటిఫుల్ యాంకర్ శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు చాలా సపోర్ట్ అసలు మినిమం అంత సెలబ్రిటీ లెవెల్లో ఆఫ్ జడ్జింగ్ లో ఉన్న జడ్జ్మెంట్ లెవెల్లో ఉన్న జడ్జెస్గా ఉన్న అంత లెవెల్ ఆఫ్ ఎవరు చూపించేవారు అందరూ చాలా క్లోజ్ గా ఉండేవారు నీట్ గా మాట్లాడేవారు వచ్చి కనబడగానే హాయ్ చెప్పేవారు హాయ్ అమ్మ ఎలా ఉన్నావు బాగుంది డ్రెస్ బాగుంటే బాగుంది అని చెప్పేవారు అన్ని చెప్పేవారు అన్ని మాట్లాడారు షీముఖి గారు అయితే పక్కకి వచ్చి కూర్చొని అన్ని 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 మాట్లాడేవారు అన్ని చెప్పేవారు అదే కాదు ఇంకా బెటర్గా ఉండండి ఇంకా బాగుంటుంది మీ ఫ్యూచర్ బాగుంటుంది మీకు అందరికీ ఛాన్సెస్ వస్తాయి అని చెప్పి ష్రీముఖి గారు కూడా మంచిగా

కాబట్టి మాత్రం ఎట్ ఓపెన్ చేసినా కూడా అదే కనపడతా థ్యాంక్ యూ తండ్రి పాపం ఆవిడ వెయిట్ ఎత్తగలరా అని అడిగితే శ్రీముఖి గారిని నేను అన్నట్టు చూశారు అంటే ఆవిడ అలాగే చూశారు మొయగలరా అన్నట్టు అంటే మేబీ మొయమంటారేమో టాస్క్ ఇస్తారేమో ఏమో నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను సో సరే ఇప్పుడు మనం అయిన తర్వాత నేను ఆల్మోస్ట్ దాదాపుగా ఎయిట్ లో ఉన్నాను అన్నమాట సెవెంటీ నైన్ టూ ఎయిటీ ఇప్పుడు అన్ని కేజీస్ ఇప్పుడు నన్ను వెయిట్ లిస్ట్ చేయాలి ఆ డెఫినెట్లీ చేశాడు యా నో ప్రాబ్లం దానికే మనం చేసాను ఏమైనా ఒక డ్రమ్ అనుకుంటున్నారా ఇలా పట్టుకుని వెళ్ళిపోడానికి అయ్యో లిఫ్ట్ అమ్మాయిలు సున్నితంగా హ్యాండిల్ చేయాలి సున్నితంగా ఎలా చేస్తున్నా ఇదేదో టాస్క్ నిజంగానే మనం వింతాము సో మరి ఎలా లిఫ్ట్ చేస్తారో చూద్దాం సో ఆ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ ని క్యాప్చర్ చేయాలి నన్ను లిఫ్ట్ చేసేటప్పుడు చూద్దాం ట్రై చేద్దాం సరే ట్రై చేస్తున్నారేంటి చే చేసిస్తారు అన్నారు కదా చదాం చేసేద్దాం మీకు మీకు తెలుస్తుంది కదా నా ఎక్స్ప్రెషన్ అది ట్రై చేద్దాం చేసేద్దామా చేస్తానువా నేను చేస్తాను నన్ను నన్ను మీరు మోయరద్దు లేక నేనే మోస్తాను లేక అది చూస్తాను వరకు డెఫినెట్ గా సూపర్ సో ఇండస్ట్రీ యాక్టింగ్ అంటే ఇష్టం యా చిన్నప్పటి నుండి చాలా చాలా ఎప్పటి నుండి ఎప్పటి నుంచి చిన్నప్పుడు ఎప్పుడు టీవీస్ చూసినా ఏం చూసినా పోస్టర్ చూసినా ఇలా అవ్వాలి అంటే ఎప్పుడు నాకు మైండ్ మినిమం ఒకే మినిమమ్ మెచ్యూరిటీ ఏజ్ మినిమం సినిమాలు చూసే ఏజ్ అంటే స్టాలిన్ స్టాలిన్ సినిమా అనమాట చిరంజీవి గారిది ఆ స్టాలిన్ సినిమాలో పరారే పరారే టైటిల్ సాంగ్ ఉంటుంది ఆ సాంగ్ స్టెప్ వేస్తూ వేస్తూ తర్వాత ప్రభాస్ గారు నిర్దేశం స్టెప్ వేస్తూ వేస్తూ అలా ప్రతిదానికి టైటిల్ సాంగ్స్ అనేది ఈ పెట్టుకొని నేను అలా ఇన్స్పైర్ అయిపోతుండే అనమాట పోస్టర్ చూసి ఇలా మనకు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఎప్పుడు అవుతుంటది మొన్న అల్లజన్ గారు నేషనల్ అవార్డ్ వస్తే ఇలా మనకి ఎప్పుడు వస్తది ఇలా త్రిపుల్ రామ్ చరణ్ గారి గారిని చూసి ఎవరు చూసినా ఇంటర్ గారిని చూసినా ఎవరు చూసినా ఇలాంటి ఛాన్స్ మనకి ఎప్పుడు వస్తుంది మనకి ఎప్పుడు అవకాశం వస్తుంది చాలా అనుకునేటండి జాబ్ వచ్చేసింది వచ్చేసింది మరి ఇంకేం స్టేజ్ మీద అతను పొరపాటున జాబ్ వచ్చేసింది అంటే పొరపాటునంటే ఓకే దీని దానికి డెడికేషన్ గా ఒక సిక్స్ మంత్స్ సినిమాని సినిమా థియేటర్లు కాటికి ఒకే డాడీ పంపించాడు కదా ఓకే వీళ్ళు నా కోసం ఎంత కష్టపడ్డారు నా ఫ్యామిలీ నాకు చిన్నప్పటి నుంచి ఓకే ఫైనాన్షియల్గా చాలా వీక్ మేము చాలా డాడీ చాలా ఫేస్ చేశారు చాలా తగిలే ఎదురు దెబ్బలు చాలా తగిలే నాకు ఎంత చేసినా నాకు ఎక్కడ ఏవి తక్కువ చేయకుండా నాకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పించాడు సో అతని కోసం నేను నన్ను ప్రూవ్ చేసుకోవాలి అతని కొడుకుగా నేను ఏం చేయగలను తనకి ఈ మాత్రం హ్యాపీనెస్ నేను ఇవ్వాలి అని చెప్పి టఫ్ గా నా ఇష్టాన్ని కూడా నేను పక్కన పెట్టి అతని కోసం నా డ్రీమ్ని నా ప్యాషన్ని అన్ని పక్కన పెట్టి కష్టపడ్డాను నాన్న కోసం కష్టపడితే ఒక ఇదే ఫీల్డ్ అనుకోలే ఐ వాంట్ టు మేక్ అని చెప్పేసి నేను వెళ్ళి ఒక ఛాన్స్ వచ్చింది ఎగ్జామ్ రాశాను ఆల్రెడీ ఫిజికల్గా మెంటల్గా అన్ని ఫిట్ నేను చిన్నప్పటి నుంచి నైన్త్ క్లాస్ నుండి నేను రన్నింగ్స్ కానీ స్పోర్ట్స్ కానీ అన్ని చేస్తుంటాను సో ఆ ఫిజికల్ ఫిట్నెస్ అలా ఉపయోగపడింది అండ్ నేను స్పెషల్గా కోచింగ్ కూడా తీసుకున్నటువంటి గ్రౌండ్ కానీ ఈ ఎగ్జామ్స్ కానీ దేనికైనా సరే నేను దీనికోసం కూడా కష్టపడ్డాను కానీ ఎంత కష్టపడినా నాకు మినిమం ఆ లో ఎక్కడో గిల్ట్ ఉంటది కదా ఓకే నాకు నచ్చింది ఉంది నేను ఇంకా చేయట్లేదు కదా ఇది ఓకే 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 లక్ అందరికీ ఛాన్స్ రాదు కదా చాలా మంది చాలా కష్టపడతారు సర్వీస్ లోకి వెళ్ళడానికి ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళడానికి సో అందరికి ఛాన్స్ రాదు నాకు వచ్చింది వచ్చిందని వినియోగించుకోండి ఓకే వచ్చిందని ఎందుకు వదిలేసుకోవడం అదృష్టాన్ని నేను వదిలేసుకోవడం నేను వెళ్ళాను త్రీ ఇయర్ సర్వీస్ చేద్దాను అంటే నేను యాక్చువల్ గా నాకు ఎంతైతే ఉందో అంతవరకు సర్వీస్ చేద్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళా నేను మధ్యలో వచ్చేద్దామని ఏం రాలే సో అన్ఫార్చునేట్ గా వచ్చింది ఛాన్స్ ఓకే ఇది వచ్చింది దీనికి ఎలాగైనా మనం ఉపయోగించుకోవాలి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ట్రై చేద్దాం ఎలా కొడదాం అని చెప్పి ఇలా లీవ్ పెట్టుకొని రావడం జరిగింది సూపర్ ఫస్ట్ ఫ్యామిలీ ఏంటి డాడీ చేయలేదండి అతను అతను అంటే అతనికి ఫస్ట్ నార్మల్ గా ఓకే టెన్త్ వరకు ఓకే టెన్త్ తర్వాత మిల్క్ బిజినెస్ పెట్టుకుని వ్యాపారం పెట్టుకునేవారు సమ్ ఇక్కడ మన అన్ని మన వైజాగ్ విజయనగర ఏరియాస్ అన్ని ఫార్మాసికల్ కంపెనీస్ కాబట్టి ప్రతి కంపెనీకి ప్రతి దానికి పాలు పెరుగు అన్ని సప్లై అనమాట అప్పుడు బాగా చాలా బాగుంటుండే తర్వాత కొంతమంది బ్యాక్ స్టాపింగ్ చేయడం వల్ల డాడీకి చాలా చాలా మంది ఆయన వెన్నుపోటు పొడిచి అప్పుడు చిన్నప్పుడు డాడీ కూడా చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది అనమాట సో వాళ్ళకి అందరికి అందరినీ నమ్మేస్తారు ఈజీగా ఎవరు ఏం చెప్తే అది నమ్మేసి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి సో మొత్తం చాలా జీరోకి వచ్చేసాం బాగా డౌన్ అయిపోయింది మొత్తం ఫ్యామిలీ పొజిషన్ చాలా మంది డౌన్ అయిపోయి అంత డౌన్ అయిపోతే అప్పుడు మా తాతయ్య మా నానమ్మ మా చిన్న తాతయ్య మా చిన్ననానమ్మ వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి మా ఫ్యామిలీ మొత్తం అందరూ సపోర్ట్ ఇచ్చారు ఇలా కాదు ఇది ఇది అని చెప్పి అంత డౌన్ దిగిపోయిన తర్వాత కూడా ఈ బౌన్స్ బ్యాక్ అనమాట తర్వాత నా ఓన్లీ నా మీద అసలు పెట్టుకోని మొత్తం ఫ్యామిలీ మొత్తం నా గురించి డాడీ చాలా కష్టపడి చాలా చేసిన తర్వాత ఈ ఫీల్డ్ తర్వాత ఆటో వచ్చారు ఆటో తర్వాత వ్యాన్ వ్యాన్ నడిపేవారు తర్వాత క్యాబ్ చేసేవారు ఇప్పుడు క్యాబ్ మొత్తం నాకు జాబ్ వచ్చిన తర్వాత క్యాబ్ కూడా అమ్మేసి ఇప్పుడు ఒక టూ షాప్స్ పెట్టుకున్నారు ఊర్లో టూ షాప్స్ పెట్టుకుని నువ్వు కొంచెం మమ్మీ హౌస్ ఫైవ్ యా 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 హోమ్ మేక బ్రదర్ ఇన్ సిస్టర్ సార్ నా బ్రదర్ ఉన్నాడండి తను కూడా ఓకే పాలిటెక్నిక్ చేశాడు పాలిటెక్నిక్ తర్వాత ఇప్పుడు డాడీకి హెల్ప్ఫుల్ డాడీ కూడా వయసు వయస్ డాడీకి సపోర్ట్ గా ఒక షాప్ దగ్గర మెయింటెనెన్స్ చేస్తుంటారు రెండు షాప్లు ఉన్నాయి కాబట్టి సో పుట్టి పెరిగింది చదువుకోవడమంతా విజయనగరం యాను నేను పుట్టింది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పై అడిగి మరలా పుట్టాను పెరిగింది ఇక్కడ ఆనందపురంలో పెరిగాను వైజాగ్ దగ్గర హాస్టల్లో చదువుకుంది కాకినాడ అన్నమాట అమ్మయ్యా ఇంకేమైనా లిస్ట్ చెప్తారేమో తర్వాత ఇంటర్ డిగ్రీ నా విజయనగరం తర్వాత మళ్ళీ కోచింగ్ కాకినాడ మళ్ళీ ట్రైనింగ్ బీహార్ పోస్టింగ్ కాశ్మీర్ సో మొత్తానికి కాశ్మీర్ కాశ్మీర్ అమ్మో గన్స్ అన్ని చాలా సేఫ్ అండ్ సెక్యూరే కదా డెఫినెట్స్ కాశ్మీర్ అంటే

పోలీసు వాడు యా ఓకే సినిమా చూస్తే ఆహా పోలీస్ కింద పవర్ ఉంటారు అది కూడా సినిమాల ద్వారా వచ్చినవి సోల్జర్ సినిమాలు కానీ ఇవి సినిమాలు కానీ ఇవన్నీ చూసి అది కూడా సినిమాల ద్వారా వచ్చిన ఇన్స్పిరేషన్ యా ఓకే అప్పుడు నాగా నా పేరు సూర్య నాయల్ ఇండియా రిలీజ్ అయినప్పుడు మాత్రం ఆ లూప్ లో ఆ సోల్జర్ సాంగ్ అలా లూప్ లో పెట్టుకుంటూ వినేటండి అనమాట డ్రాన్స్ లో సో సో ఆర్మీలో మీది ఏంటి కేటగిరీ యా కానిస్టేబుల్ యా సోల్జర్ జస్ట్ సోల్జర్ యా ఇప్పటివరకు అయితే లేదు

సూపర్ సో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే పేరు అనగానే ఆటోమేటిక్ గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ గారు పేరు ఏంటి ఓ దానికి మా బాబాయ్ థ్యాంక్స్ చెప్పాలి ఇక్కడ ఉన్నారు కదా మా బాబాయ్ థ్యాంక్స్ చెప్పాలి చిన్నప్పుడు పేరు పెడుతుంటే ఏం పేరు పెట్టాలి ఏం పేరు పెడతారు పెడతారు అనుకుంటా పంతులు గారేమో

ట్వంటీ ఫోర్ ఈ లాస్ట్ ఇయర్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ నవంబర్ లో కశ్మీర్ వెళ్ళాను ఇంకా కశ్మీర్లోనే చేస్తున్నాను ట్వంటీ ఫిఫ్త్